లెఫ్ట్ హ్యాండ్ ఇలా సపోర్ట్ చేసుకోండి, కింద మూసేయండి, బొడ్డు వైపు మూసేయండి. ఓకే, కేవలం ఎడమ నాసికారంధ్రం ద్వారా మాత్రమే శ్వాసను తీసుకొని వదలండి. ఓకే, నేను బ్రీత్ ఇన్ అన్నప్పుడు గాలి లోపల తీసుకోండి, బ్రీత్ అవుట్ అన్నప్పుడు గాలి బయటకు వదలండి. అండ్ ఇన్హేల్ ఎక్సేల్ అని చెప్తాను. ఇన్హేల్ అంటే గాలి లోపల తీసుకోవడం, ఎక్సేల్ అంటే గాలి బయటకు వదలడం. క్లోజ్ రైట్ సైడ్ క్లోజ్ చేసేయండి. Inhale, exhale, inhale, exhale, inhale, exhale, inhale, exhale.
Okay.
Telangana ప్రభుత్వ ఆయుష్ శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి యోగా అవగాహన కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలోని స్టాఫ్కి యోగా పైన శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళనే ఎందుకు సెలెక్ట్ చేసుకోవడం జరిగింది అంటే, వీళ్ళ ద్వారా రోగులకు మందుల ద్వారా మాత్రమే కాకుండా కొన్ని వ్యాధులు ఉన్నాయి కదా, అవన్నీ కూడా యోగా ద్వారా కూడా నయం చేయొచ్చు, ధ్యానం ద్వారా నయం చేయొచ్చు అనే ఉద్దేశంతో ఈరోజు వీళ్ళని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇలాగే ప్రతిరోజు ఈ 1 మంత్ కూడా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. దాంట్లో భాగంగా ప్రతిరోజు ఒక్కొక్క ప్లేస్లో ఉన్నాయి. ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్లో జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సూపరింటెండెంట్ లింబాద్రి సార్ కూడా కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి యోగా వల్ల?
యోగా వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అసలు మందులు, ఎటువంటి మందులు వాడకుండా డయాబెటీస్ లాంటి వ్యాధులు కూడా మనం యోగా ద్వారా నయం చేసుకోవచ్చు. అర్ధమచ్చేంద్రాసనం అనే ఆసనం ఉంటుంది. ప్రతిరోజు మనం అర్ధమచ్చేంద్రాసనం చేయడం వల్ల మన డయాబెటీస్ని కంట్రోల్ పెట్టుకోవచ్చు, రాకుండా కూడా చూసుకోవచ్చు. అండ్ ఇలాగే చాలా వ్యాధులు మనం నయం చేసుకోవచ్చు యోగా ద్వారా.
మా హాస్పిటల్లో ఆ యోగా పర్సను అతను మనకు రామాయంపేటకి డిప్యూటెడ్ అయ్యిండు. సో మన అతను ఈరోజు సిఎస్సి రామాయంపేటలో యోగా కార్యక్రమం పెట్టుకున్నాము. ఈ యోగా వలన మనం యోగా ఎందుకు చేస్తున్నామంటే కొంతమందికి మెంటల్ ఇష్యూస్ కానీ, హెల్త్ ఇష్యూస్ కానీ, లేదంటే పక్షవాతం ఉన్నోళ్ళు కానీ, లేదంటే నీ జాయింట్ ఆర్థో ప్రాబ్లమ్స్ ఉన్నోళ్ళు కానీ, ఇంకా వేరే హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా, ఇంకా మనశ్శాంతి లేని వాళ్ళు కూడా అది చేసుకుంటే ప్రశాంత హెల్త్ని ప్రశాంతంగా మెయింటైన్ చేయొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు, కొంచెం ప్రశాంతంగా ఉండదు, అంటే ఎక్కువ ప్రెషర్ పడకుండా రిలాక్సేషన్ ఉండొచ్చు. సో ఈ యోగా అనేది కూడా ఒక మెడికల్ విషయము. సో దానికి కూడా సైంటిఫిక్గా ఉంది కాబట్టి దీన్ని కూడా మనము సాధ్యమైనంత వరకు మీకు ఎంత కుదురుతుందో అంత చేసుకోండి. లేదంటే ఈ అబ్బాయి ఇక్కడ మేము చేస్తున్నాడు, పేషెంట్ వాళ్ళకి కూడా మేము అది చేపిస్తున్నాం. Thank you.